హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవయో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం మూడు వందల యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల పది, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల పది, గరిష్ట ధర ఆరు వేల నూట ఎనభై తొమ్మిది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం నలభై నాలుగు వందల ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట తొంభై, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఆరు. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ఇరవై ఏడు, మధ్య ధర రెండు వేల నూట యాభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై ఆరు. కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. శనగలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ముప్పై ఒకటి, మధ్య ధర ఆరు వేల ముప్పై ఒకటి, గరిష్ట ధర ఆరు వేల ముప్పై ఒకటి. ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వేల నలభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల పదహైదు, మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి, గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల పన్నెండు. ఎండుమిరపకాయలు మొత్తం డెబ్బై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర పదహైదు వేల ఐదు వందల పదమూడు. కొర్రలు మొత్తం ముప్పై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఐదు వందల పదకొండు, గరిష్ట ధర మూడు వేల మూడు వందల తొమ్మిది. మినుములు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒకటి, మధ్య ధర ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒకటి. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొంభై ఐదు, మధ్య ధర రెండు వేల నూట అరవై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నూట అరవై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.